సాయిరాం. ఈరోజు సాయిబాబా డివోటీస్ కోసం నేను ఒక సమస్య కోసం మళ్ళా ఒక బీజాక్షరాన్ని తీసుకొచ్చాను. అది పక్షవాత నివారణ కోసం పెరాలిసిస్. పెరాలిసిస్తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో బెడ్ రిడెన్ అయిపోతారు వాళ్ళు పాపం. మాట పడిపోవచ్చు, కాళ్ళు చేతులు పడిపోవచ్చు, మాట బాగుండి కూడా కాళ్ళు చేయి పనికి వేయకపోవచ్చు, కొందరికి స్వల్పంగా ఉండొచ్చు. అలాంటి వారి కోసం మీరు డాక్టర్ సలహాతో మందులు వాడుకుంటూ కూడా ఆయుర్వేదంగా అలోపతి, హోమియో మీరు ఏం వాడుతున్నారో మీ యొక్క డాక్టరు ఔషధాలు మీరు వాడుకుంటూ కూడా నేను చెప్పింది మీరు చేసుకోండి. ఈ బాబా గారు మీ యొక్క వ్యాధిని మీకు తగ్గిస్తారు. దీనికి కావాల్సింది ఏమంటే పక్షవాత నివారణ కోసం ఒక బీజాక్షరాన్ని మీరు ఉచ్చరించాలి. ఆ బీజాక్షరం ఏమంటే ఓం శిలది హసినే నమః. ఓం శిలది వాసినే నమః. శిలది ఓం శిలది వాసినే నమః. ఇందాక హా అని ఉచ్చరించాను, హా కాదు వా. ఓం శిలది వాసిని నమః. నేను కింద డిస్క్రిప్షన్లో టైప్ చేసి పెడతాను చూడండి, బీజాక్షరాన్ని మీరు తప్పు ఉచ్చరించద్దండి. ఓం శిలది వాసినే నమః అని నూట ఎనిమిది సార్లు ఒక పేపర్ తీసుకొని రాయాలి, మరి జపించాలి, రాయాలి, జపించాలి. సాయిబాబాకు ఐదు ఒత్తులు వేసి హారతి ఇవ్వాలి. మనము కర్పూరం వేసి హారతి ఇస్తాం కదా, అలా కాకుండా మీరు దీపాల్లో ఐదు ఒత్తులు వేయండి. దీపంలో పెట్టి ఆ దీపం ఐదు ఒత్తులతో సాయిబాబాకు హారతి ఇవ్వండి. మరియు ఏదైతే ఆయిల్ ఉంటుంది కదా, మీరు ఒత్తుల్లో హారతి ఇచ్చారు కదా, ఆయిల్ పోసారు కదా, ఆ ఆయిల్ తీసుకొని పక్షవాతం వచ్చిన భాగాల మీద మ జపం చేస్తూ, ఏదైతే ఇందాక బీజాక్షరం చెప్పాను కదా, ఆ జపం చేస్తూ ఆయిల్ అరవై రోజులు రాయాలి. రోజు ఐదు ఒత్తులేసి దీపారాధన చేయాలి. ఆ దీపారాధన చేసిన ఆయిల్ వెలిగించేసి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేది మనమేం వెలిగించి ఆడ పెట్టాం కదా, హారతి ఇచ్చేస్తాం. తర్వాత ఆ ఆయిల్ తీసుకోండి మీరు. మిగిలిన ఆయిల్ ఎక్కడెక్కడైతే పక్షవాతం భాగాలు ఉన్నాయి ఆ ఆయిల్ అంతా కూడా మసాజ్ చేయండి, బాగా రుద్దుతూ ఉండండి. ఇలా అరవై రోజులు చేయండి. ఈ పక్షవాతం నుంచి మీరు బయటపడతారు. మీరు ఔషధాలు వాడద్దని నేను చెప్పడం లేదు, మీరు ఔషధాలు వాడండి. వాటితో ఇది చన్నీళ్ళకు వేడినీళ్ళు సహాయమైనట్లుగా మీరు స్పిరిచువల్గాను స్పాట్గా ప్లస్ మీ యొక్క హెల్త్ పరంగా కూడా ఔషధాలు వాడుతూ పక్షవాతం నుంచి బయటపడి ఆయురారోగ్యాలతో ఉండాలని మీరు కోరుకుంటూ మనస్ఫూర్తిగా సాయిబాబానికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.